హాయ్ గాయ్స్, వీడియో వచ్చేసి రేపు సప్లిమెంటరీ ఫలితాలు. టిఎస్ తెలంగాణ 10వ తరగతి సప్లిమెంటరీ ఫలితాలు రేపు విడుదల కానున్నాయి. విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి రేపు ఉదయం 11:30 గంటలకు రిలీజ్ను విడుదల చేయనున్నారు. ఆగస్టు 1 నుంచి 10 వరకు అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించారు. ఈ వీడియోలో చూపిస్తున్న వెబ్సైట్లో లాగిన్ అయి ఫలితాలను చూసుకోవచ్చు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కు ఎవరైనా ఉంటే ఈ వీడియో షేర్ ద్వారా ఇతరులకు తెలియపరచండి. మరిన్ని న్యూ వీడియోస్ కోసం నా వీడియోని చూస్తూ ఉండండి. ఓకేనా?